జై శ్రీరామ్. జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి. జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి. జై బోలో హనుమాన్ కి. జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి. జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల కేంద్రంలోని హనుమాన్ దేవాలయం హనుమాన్ జయంతి సందర్భంగా దీక్షాధారులు, పుర ప్రముఖులు, భక్తులు ఆలయం వద్దకు చేరుకున్నారు. హనుమాన్ చాలీసాను సామూహికంగా పఠించారు. అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో గ్రామ దేవాలయ కమిటీ అధ్యక్షుడు సంగ గంగరాజం, విశ్వ హిందూ పరిషత్ నాయకులు కైర నగేష్, బజరంగదళ నాయకులు జైపాల్, స్థానిక నాయకులు గోపిడి శ్రీనివాస్, పూర్ణ శ్రీనివాస్ రెడ్డి, సందిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, చిట్యాల లక్ష్మణ్, నూతిపల్లి రాజం, హనుమాన్ భక్తులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు హనుమంతుని జన్మదిన కార్యక్రమము మల్లాపూర్లో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అలాగే గ్రామంలో అందరి సుఖశాంతులతో వర్ధిల్లాలని చెప్పేసి అని చాలీసా పారాయణం 11 సార్లు చేయడం జరిగింది. అలాగే స్వామివారి కూడా కృపా కటాక్షాలు గ్రామం పైన అందరిపైన ఉండాలని చెప్పేసి అని స్వామివారిని కోరుకుంటున్నాం.
శ్రీ హనుమాన్ జయంతి సందర్భంగా ఈరోజు మల్లాపూర్ మండల కేంద్రంలో చాలా బ్రహ్మాండంగా జరుపుకోవడం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇట్లాంటి విజయోత్సవాలు మన ఊర్లో అన్ని విజయాలు చేకూర్చాలని, హనుమాన్ జయంతి సందర్భంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
హనుమాన్ జయంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం హనుమాన్ భక్తులచే నిర్వహించడం జరుగుతుంది. హనుమాన్ దీక్ష పరులందరికీ హనుమాన్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మల్లాపూర్లో ఇలాంటి కార్యక్రమాలు జరపాలని, ప్రతి జయంతి రోజు ఉత్సవాలను జరపాలని కోరుకుంటున్నాం.
హనుమాన్ జన్మదినోత్సవం సందర్భంగా స్వాములందరి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము హనుమాన్ జన్మదినోత్సవం నిర్వహించుచున్నాం. ఇట్టి కార్యక్రమానికి గ్రామ ప్రముఖులందరూ విజయవంతం చేసినందుకు వారికి అందరికీ మా యొక్క కృతజ్ఞతలు.